బాపట్ల జిల్లా కర్లపాలెం మండలంలోని కర్లపాలెం ప్రభుత్వ వైద్యశాల ఆధ్వర్యంలో జాతీయ డెంగ్యూ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా కర్లపాలెం ప్రభుత్వ వైద్యశాల నుంచి ఐలాండ్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఆశా, ఆరోగ్య హాస్పిటల్ సిబ్బంది మానవహారంగా ఏర్పడి ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో వైద్యులు Suhana Begum, supervisor Issaku, P H N Prabhavati, H V Prabhavati, ఎమ్ఎల్హెచ్పీలు, ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆరోగ్యమే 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 ఆరోగ్యమే.
నువ్వే ఇప్పుడు నాకు మొత్తం.
చేయి చేయి కలుపుదాం, చేయి చేయి కలుపుదాం.
చెప్పాలి.
ప్రతి శుక్రవారం, ప్రతి శుక్రవారం, ప్రతి శుక్రవారం దోమల నియంత్రణ, దోమల నియంత్రణ, దోమల నియంత్రణ. చేయి చేయి కలుపుదాం, చేయి చేయి కలుపుదాం, చేయి చేయి కలుపుదాం. ఆరోగ్యమే, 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 ఆరోగ్యమే. చిన్న కాటు, చిన్న కాటు, చిన్న కాటు, చిన్న కాటు. వీక్షండి, ఆరోగ్యంగా జీవండి.
జాతీయ డెంగ్యూ నివారణ దినోత్సవం సంబంధించి కర్లపాలెం పిహెచ్సి వైద్య సిబ్బంది, మెడికల్ ఆఫీసర్ గారు, మీ మేమంతా ఏఎన్ఎంస్, ఆశాలు, ఎమ్మెల్యేలు మేమంతా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ డెంగ్యూ వ్యాధి అనేది దోమకాటు వలన వచ్చింది. ఈ దోమలు అరికడితే మనకి డెంగ్యూ కానీ, మలేరియా, చికెన్ గున్యా, మెదడు వాపు, బోధకాలు వ్యాధులు ఈ దోమల కుట్టడం వల్ల వస్తాయి. కాబట్టి ఈ దోమలు నిర్మూలించాలంటే పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మన ఇంటి పరిసరాల్లో ఉన్నటువంటి నీటి నిల్వలు, కుండ పెంకులు కానీ, కొబ్బరి బోండాలు కానీ, పాత టైర్లు, కూలర్లు, ఫ్రిడ్జుల్లో వాటర్ నిల్వ ఉండకుండా చూసుకుంటూ ఉండాలి. ప్రతి వారం ఫ్రైడే అందరూ పాటించి నీటిని శుభ్రంగా ఉంచుకుంటే దోమలు పెరగకుండా ఉంటాయి. దోమలు పెరగటం పెరగకుండా ఉండటం వల్ల మనం డెంగ్యూ ఇలాంటి వ్యాధుల నుంచి రక్షణ పొందవచ్చు. ఈ విషయాలను మీ మీడియా మిత్రుల ద్వారా ప్రజలందరికీ చేరవేయాల్సిందిగా పిఎస్సి నుంచి మేము.